తొలి ఏకాదశి సందర్భంగా పెద్దశంకరంపేట కేంద్రంలో వెంకటేశ్వర స్వామి దేవాలయం విఠలేశ్వర మందిరంలో భక్తులు ఉదయం నుంచి స్వామివారి దర్శనానికి పోటెత్తారు ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశికి అత్యంత విశిష్టత ఉంది ఏడాది ప్రారంభానికి సూచికగా తొలి ఏకాదశిని వివరిస్తూ పురాణాలు చెబుతున్నాయి శ్రీ మహావిష్ణువు ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు యోగ నిద్రలో ఉండటంతో తొలి ఏకాదశి ఏకాదశి కూడా అంటారు ఏకాదశి శ్రీ మహావిష్ణువు ఎంతో ప్రీతిపాత్రమైనది బుధవారం ఏకాదశి సందర్భంగా పెద్దశంకరం పేట కేంద్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం రుక్మిణి పాండురంగ సమేత విఠలేశ్వర ఆలయాలలో వేద బ్రాహ్మణ పండితులచే ఉదయం నుండి అభిషేకాలు నిర్వహించడం జరిగింది ఉదయం నుండి ఆయా ఆలయాలకు భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకుని మొక్కులను చెల్లించుకున్నారు मू्यामी हाथीभ्यों नमस्कारा कौन लक्ष्मी वेंकटेश्वरा, आयुष्य आयुष्य वेकटेश्वर गोदादेवी सभीदेवताभ्यों नमह हाँ। शोश आयुषदेवेंद्रि दे। आयुषदेवेंद्रि दे। प्रतिष्ठली मनोवांचाफलसी